హలో నమస్తే, welcome to my channel. ఆంధ్రప్రదేశ్లో కొత్తగా పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారికైతే ఏపీ ప్రభుత్వం ఒక శుభవార్త తీసుకొచ్చింది. రాష్ట్రంలో దాదాపు ఐదు లక్షల మంది పింఛన్లు పొందడానికి అర్హతగా ఉన్నట్లు ఏపీ పంచాయతీరాజ్ శాఖ అయితే తెలిపింది. వారందరికీ కూడా ఈ తేదీ నుండి అప్లై చేసుకోవడానికి ఏపీ ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అనేది ఇచ్చేసింది. ఇప్పటికే స్పౌజ్ కేటగిరీ కింద చాలా మంది వితంతువులకు స్పౌజ్ పింఛన్లు ఇచ్చామని ఏపీ సీఎం చంద్రబాబు అన్నారు. అలాగే గతంలో యాభై సంవత్సరాలకే కొత్త పింఛన్ అనేది అన్నారు. వారు చెప్పిన విధంగా యాభై సంవత్సరాలకే కొత్త పింఛన్ అనేది అమలవుతుందా? యాభై సంవత్సరాలకే పింఛన్ మంజూరు అయితే కావాల్సిన డాక్యుమెంట్స్ ఏమిటి? అలాగే వృద్ధాప్య, ఒంటరి మహిళ, వితంతు పింఛన్లకు అప్లై చేయాలంటే కావాల్సిన డాక్యుమెంట్స్ ఏమిటి అనే విషయాల గురించి అయితే మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒకటే, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్ మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ఎంతో బూస్టప్ ఇస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వివరాలకు వెళ్తే ఆంధ్రప్రదేశ్లో కొత్త పింఛన్ల కోసం చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు. కొత్తగా పింఛన్ల కోసం ఎదురు చూసే వారి సంఖ్య దాదాపు ఐదు లక్షలు దాటిందని ఏపీ పంచాయతీరాజ్ శాఖ అయితే తెలిపింది. తొందరలోనే వీరందరికీ కొత్తగా పింఛన్లు అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం కల్పిస్తామని సీఎం చంద్రబాబు అన్నారు. వృద్ధాప్య పెన్షన్ అప్లై చేసుకోవాలంటే ఖచ్చితంగా మీ దగ్గర ఆధార్ కార్డు అనేది ఉండాలి. ఆధార్ కార్డులో ఏజ్ అనేది అరవై సంవత్సరాలు ఉండాలి. అలాగే మీ దగ్గర క్యాస్ట్ సర్టిఫికేట్ అండి ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండాలి. రేషన్ కార్డు ఉండాలి. మీ ఇంటి యొక్క కరెంట్ బిల్ ఉండాలి. ఇవన్నీ ఉంటే చాలు, మీరు వృద్ధాప్య పెన్షన్కు అప్లై చేసుకోవచ్చు. ఒంటరి మహిళ పెన్షన్ పొందాలంటే ఖచ్చితంగా మీ దగ్గర ఒంటరి మహిళ సర్టిఫికేట్ అనేది ఉండాలి. ఒంటరి మహిళ సర్టిఫికేట్ ఎక్కడ పొందాలంటే మీ మండలం యొక్క ఎంఆర్ఓ సార్ దగ్గరకు వెళ్తే అక్కడ మీకు ఒంటరి మహిళ సర్టిఫికేట్ అనేది ఇస్తారు. ఒంటరి మహిళ సర్టిఫికేట్ తీసుకొని తర్వాత మీ దగ్గర క్యాష్ ఇన్కమ్ తీసుకొని Aadhaar card, ration card, current bill ఇవన్నీ ఉంటే చాలు, మీరు కూడా ఒంటరి మహిళ పెన్షన్కు అప్లై చేసుకోవచ్చు. అలాగే వికలాంగ పెన్షన్ అప్లై చేసుకోవాలన్నా కూడా మీ దగ్గర సదరం సర్టిఫికేట్ అనేది ఉండాలి. సదరం సర్టిఫికేట్లో పర్సెంటేజ్ అనేది నలభై పర్సెంట్ కంటే ఎక్కువగానే ఉండాలి. మినిమం నలభై పర్సెంట్ ఉన్నా చాలు, మీరు వికలాంగ పెన్షన్ పొందవచ్చు. ఈ పెన్షన్లన్నీ అప్లై చేసుకోవడానికి జనవరి ఒకటో తారీఖు నుండి అమల్లోకి తేనుంది. అలాగే గతంలో సీఎం చంద్రబాబు యాభై సంవత్సరాలకి పెన్షన్ అనేది చెప్పారు. ఇది ఎంతవరకు ఇస్తారన్నది మనం వేచి చూడాలి. ఈ పెన్షన్ల గురించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి, మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే గంట బెల్ నొక్కడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు మీరే ముందుగా చూడొచ్చు.